Janatha Garage తర్వాత యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన మూవీ దేవర ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ యొక్క మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. సైఫ్ అలీ ఖాన్ విలన్గా కనిపించారు. పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ యొక్క మూవీ మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఖాతాలో మరో హిట్ను పడేసింది ఈ యొక్క మూవీ. ఇక మూవీ విషయానికి వస్తే ఎర్ర సముద్రంలోని 4 ఊళ్లకు దేవర చెప్పిందే వేదం. తన స్నేహితుడు రాయప్ప మరో ఊరి పెద్ద భైరవతో పాటు మరికొందరితో కలిసి మురుగ కోసం పనిచేస్తాడు దేవర. నౌకల్లో మురుగ దిగుమతి చేసుకుంటున్న అక్రమ ఆయుధాలని నావీ అధికారుల కంటపడకుండా ఒడ్డుకు చేరుస్తాడు దేవర. ఇక ఆ అక్రమ ఆయుధాల కారణంగా తమ తమ జీవితాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని భావించిన దేవర మురుగ కోసం పనిచేయకూడదని నిర్ణయించుకుంటాడు. తన మాటను కాదని మురుగ కోసం పనిచేయడానికి వెళ్ళిన వారిని దేవర శిక్షిస్తాడు. దాంతో దేవరకు భయపడి ఎర్ర సముద్రం ప్రాంత ప్రజలు సముద్రంలోకి అడుగుపెట్టడానికి భయపడతారు. అక్రమ ఆయుధాల వ్యాపారం సహజుగా సాగడానికి దేవర అడ్డు తొలగించాలని బైరా ప్లాన్ చేస్తాడు. మరోవైపు దేవర ధైర్యానికి చిరునామా అయితే అతడి కొడుకు వర భయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా పెరుగుతాడు. కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నా ఎదిరించలేకపోతాడు. స్నేహితుడైన బైరను తనను చంపాలనుకున్న విషయం తెలిసి దేవర ఏం చేశాడు? అతడు కనిపించకుండా పోవడానికి కారణం ఏంటి? వర పిరికివాడిగా ఎందుకు పెరిగాడు? తండ్రి లక్షణాన్ని వర ఎలా పూర్తి చేశాడు? ఎర్ర సముద్రం ప్రాంత వాసుల కోసం ఎలాంటి పోరాటం చేశారు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన థియేటర్లో దేవరా మూవీని ప్రత్యక్షంగా వీక్షించిన ఆ ఫోటోలు, వీడియోలు అయితే నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని చూసిన అల్లు అర్జున్ ఎలా స్పందిస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు నందమూరి అభిమానులు.